Friends, welcome to my channel. భారీగా కార్తీక్కి దగ్గర ప్రెగ్నెంట్ అయిన దీప షాక్లో జ్యోత్స్న పారిజాతం. నిజంగానే ఇదంతా జరగబోతుందా, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే ఇక కార్తీక్తో అంటూ ఉంటుంది, బావా దీప మీద నువ్వు అంత ప్రేమని చూపిస్తున్నావు కానీ దీప నిన్ను భర్తగా అనుకోవడం లేదు. అందుకని మీరిద్దరూ పెళ్ళైనా ఇన్ని నెలలవుతున్నా కూడా భార్యాభర్తలుగా ఒక్కటి కాలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని దీప అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావా, నేనన్నది కరెక్టే కదా, మీకు పెళ్ళయ్యి ఇన్ని రోజులైంది, మరి ఇప్పటి వరకు కూడా నువ్వు దీప ఒకటి కాలేదంటే దానికి అర్థమేంటి? దీప నిన్ను భర్తగా ఒప్పుకోకపోవడం. ఆలోచించు బావా, దీప మనసులో నువ్వు లేనప్పుడు కేవలం దీప తన కూతురికి తండ్రిగా మాత్రమే నిన్ను చూస్తుంది, నిన్ను భర్తగా చూడ్డం లేదు. ఇప్పటికైనా మనసు మార్చుకో, ఈ జ్యోత్స్న నీ కోసం ఎప్పటికైనా ఎదురు చూస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఇదంతా కూడా దీప వింటుంది. దీప వెనకాల అనసూయ కూడా ఈ మాటలు వింటుంది. అప్పుడే ఇక అనసూయ అయితే, విన్నావు కదా, ఆ జ్యోత్స్న లాంటి దానికి నువ్వు మాట్లాడే అవకాశం ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పటికైనా కళ్ళు తెరవే, కళ్ళు తెరిచి కార్తీక్ బాబుతో నువ్వు ఒకటవ్వు, మీరిద్దరూ భార్యాభర్తలుగా ఒకటవ్వండి. అప్పుడే ఇక జ్యోత్స్న నోరు మూతపడుతుంది, ఇప్పటికైనా ఆలోచించు అని అంటూ ఉంటుంది అనసూయ. ఇక అనసూయ అన్న మాటకి అప్పుడే దీప అయితే ఆలోచనలో పడుతుంది. ఇక ఆలోచిస్తూ ఉండగా అత్తయ్య చెప్పింది కూడా నిజమే, ఆయన నా కూతురికి తండ్రి అయ్యారు, నా మెడలో తాళి కట్టారు, నా గత జీవితాన్ని మర్చిపోయి నేను ఆయనతో సంతోషంగా ఉంటాను. ఒకవేళ జ్యోత్స్న మాటలు విని ఇంకా నేను ఆయన్ని భర్తగా ఒప్పుకోలేదని ఆయన నా నుంచి విడిపోవాలనుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుంటుంది దీప. అప్పుడే ఇక దీప అయితే కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. కార్తీక్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ని కౌగిలించుకొని అంటూ ఉంటుంది, జీవితాంతం నేను మీ చెయ్యి వదలను కార్తీక్ బాబు. ఈరోజు మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను నా భర్తగా అనుకుంటున్నాను, ఎప్పటికీ కూడా మిమ్మల్ని వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది దీప. ఇక ఆ మాట విని అప్పుడే కార్తీక్ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఇక కార్తీక్ దీప ఇద్దరూ కూడా అలా ఒకరినొకరు అర్థం చేసుకొని భార్యాభర్తలుగా ఒకటవుతారు. అలా రెండు నెలలైతే గడుస్తుంది. రెండు నెలలు గడిచిన తర్వాత దీప అయితే హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్తున్న దీపని జ్యోత్స్న పారిజాతం అటుగా వెళ్తూ ఇద్దరూ కూడా చూస్తారు. అప్పుడే దీప డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. అలా డాక్టర్తో మాట్లాడుతున్న దీపని చూసి అసలు ఏమై ఉంటుంది, దీప డాక్టర్తో మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉంటారు ఇద్దరూ కూడా. దీప బయటికి వచ్చేశాక అప్పుడే అక్కడ ఉన్న డాక్టర్ని, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చింది కదా, ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. తను నీకేమవుతుందమ్మా అని అడుగుతూ ఉంటుంది డాక్టర్. తను నా మనవరాలే, చెప్పండి అని పారిజాతం అనంగాల్నే అప్పుడే తను ప్రెగ్నెంట్ అమ్మా, తను చెక్ చెకప్ చేయడానికి చెకప్ చేయించుకోవడానికి వచ్చింది అని డాక్టర్ చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు పారిజాతం, జ్యోత్స్న కూడా. వాళ్ళిద్దరూ ఒకటి కాలేరన్నావు, ఇప్పుడు మీ బావ దాన్ని భార్యగా ఒప్పుకున్నాడు, ఇది వాణ్ణి భర్తగా ఒప్పుకొని ప్రెగ్నెంట్ కూడా అయ్యింది అంటూ పారిజాతం అయితే చెప్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.